జీవ వ్యర్థాల వల్ల జరిగే అనర్థాల నుంచి ప్రజలు, ఇతర జీవరాశులను రక్షించేందుకు నిబంధనలను కఠినతరంగా అమలు చేయాలని అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అరణ్య భవన్లో జల, వాయు, శబ్ద కాలుష్య నియంత్రణ, నివారణ, బయోమెడికల్ వేస్టేజ్ నియంత్రణకు తీసుకుంటున్న చర్యలపై మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా అన్ని రకాల కాలుష్య కారకాలు నియంత్రణకు పీసీబీ తీసుకుంటున్న చర్యలను కాలుష్య నియంత్రణ మండలి కార్యదర్శి నీతూ కుమారి ప్రసాద్ మంత్రికి వివరించారు. మంత్రి స్పందిస్తూ పర్యావరణ పరిరక్షణకు సీఎం కేసీఆర్ అధిక ప్రాధాన్యం ఇస్తారని, సీఎం ఆశయానికి అనుగుణంగా అధికారులు పనిచేయాలన్నారు. పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థ జలాల శుద్ధి కోసం ఏర్పాటు చేసిన ప్లాంట్ల నిర్వహణ పనితీరును ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు.
జూలై ఫస్ట్ వీక్లో పంప్ హౌస్ గుండంపల్లి స్టార్ట్ కావాలి. మీరు 2 ఇయర్స్ బ్యాక్ మాకు ఎస్యూరెన్స్ ఇచ్చారు, 10,000 ఎకర్స్కు ఆయకట్టు తీసుకోండి అని చెప్పారు. ఇప్పుడైనా కనీసము 27 ప్యాకేజ్ వాటర్ రిలీజ్ చేస్తాము జూలై ఫస్ట్ వీక్లో.
దానికి కూడా కొంత ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉంది సార్. మనం టోకెన్ కూడా జనరేట్ చేసి 1 crores. తెలుసు.
మీరు
ఫండ్స్ అంటే ఎక్కువ అంటే కష్టం, కానీ 1-2 crores, 1-2 crores అంటే కొంచెం మీరు గట్టిగా అడగవచ్చు. మరి అమౌంట్ ఎక్కువ ఇప్పుడు 27లో నీళ్ళు ఇవ్వాల్సిందే అని ఎట్లయినా జూలైలో.